అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, దేవుని రాజ్యము ఆనందమునై ఉన్నది. రోమ పద్నాలుగు పదిహేడు. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందరి ఆనందమునై ఉన్నది. Praise lord. అపొస్తలుల కార్యం పదమూడు నలభై తొమ్మిది నుంచి యాభై వచనాలు, యాభై రెండవ వచనం చూస్తే ప్రభు వాక్యము ఆ ప్రదేశం అంతటా వ్యాపించింది. గాని యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలును బర్మా బర్నబాకును మరి హింస కలుగు చేశారు. వారిని తమ ప్రాంతాల నుండి వెళ్ళగొట్టారు. అయితే శిష్యులు పరిశుద్ధాత్మతో నిండిన వారైనందున ఆనందభరితులై ఆనందభరితులైనారు. Praise lord. మొదటి థెస్సలొనీక ఒకటి ఆరు చూస్తే థెస్సలొనీక సంఘం పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందును వాక్యం అంగీకరించి శిష్యులను ప్రభుని పోలి నడుచుకుని వారయ్యారు. అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయంలో పేతురు యోహానులను యేసునామములో బోధించుటకును సువార్త ప్రకటించుటకు కూడదని బెదిరించి ఆజ్ఞాపించారు అధికారులు, పెద్దలు, శాస్త్రులు. అయితే వారు ప్రార్థన చేయగా ముప్పై ఒకటో వచనం పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యం ధైర్యంగా బోధించారు. ప్రకటన ఏడు పదహారు దేవుని రాజ్యంలో ఆకలి ఉండదు, దాహం ఉండదు, సూర్యుని ఎండ వడగాలి ఉండదు. ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకటన, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపైనా వేదనైనా ఉండదు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేస్తాడు. లూకా పదిహేడు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి వచనాల్లో ప్రభువారు చెబుతున్నారు, దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది అని చెబుతున్నారు. మొదటి కొరింథీ నాలుగు ఇరవైలో చూస్తే దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితోనే ఉంది. అందుకే మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించక ఆయన రాజ్యమును నీతిని వెతికినట్లయితే పిమ్మట అన్నీ మనకు అనుగ్రహించబడతాయి. అన్నిటికంటే ముఖ్యంగా పరిశుద్ధాత్మని ఆనందం కూడా మనలో నుండి తీసివేయలేనిది. మరి ఆనందానికి మించి ఈ లోకంలో కానీ మరి ఏ లోకంలో కానీ ఏదీ లేదు. అందుకే ఆనాడు ఈనాడు యేసుక్రీస్తు వారి భక్తులు తమ ప్రాణాలను సైతం అర్పించడానికి కారణం ఆ ఆనందమే. యేసు రాజ్యం నీతి రాజ్యం, సమాధాన రాజ్యం, పొంగి పొరలే ఆనందం కలిగించే రాజ్యం. అది పరిశుద్ధాత్మ అందలి ఆనందం. Praise lord. అందుకే ఆ పరిశుద్ధాత్మ పొందుకుని దేవుని నీతిని, దేవుని సమాధానాన్ని, ఆ గొప్ప ఆనందమును అనుభవించుదుము గాక. పరిశుద్ధాత్ముడు ఉన్న చోట ఆ నీతికి, ఆ అవినీతికి, అసమాధానానికి, మరి దుఃఖానికి, కన్నీళ్లకు తావే లేదు. ఆ చోటే అదే దేవుని రాజ్యం. Praise lord. ఆ రాజ్యం మన మధ్యన ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఆ రాజ్యాన్ని మనకు అందించారు. ఆ ఆనందాన్ని బట్టి మనం బ్రతుకుతున్నవారు. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీరిచ్చే ఆ ఆనందం బహు గొప్పది నాయన. ఈ లోకంలో దేనితో కూడా అది సాటి రాదు. ఈ ఆనందము దాన్ని మించినది కాదు. గనుక ఆ ఆనందాన్ని అనుభవించడానికి మాలో పరిశుద్ధాత్మనిచ్చి దేవా ఆనందాన్ని మేము కొనసాగి ఆ ఆనందం నిత్యము కొనసాగించబడులాగా మీ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. గనుక మేము ఎల్లవెల్ల పరిశుద్ధాత్మను కలిగిన వారమే, ఆ పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించిన వారమే, రక్షణలో కొనసాగుతూ సంతోషిస్తూ దేవా మేము ఈ లోకాన్ని జయించగలిగే కృప నాకు మాకు దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.